భారీ నీటిపారుదల శాఖ మంత్రి, ఇరిగేషన్ మినిస్టర్గా ఆ రోజు ఉన్నారు ఆయన. ఆయన పాత్ర కూడా సీతారామ యొక్క డిజైనింగ్లో కానీ వర్క్ విషయంలో కానీ ఆయన పాత్ర ఉంది. ఆ రోజు మంత్రిగా ఉన్న తుమ్మల గారు హరీష్ రావు గారితో కలిసి పనిచేసిన వ్యక్తే కదా. వాస్తవాలు వాస్తవాలుగానే ఉంటాయి కదా. వాస్తవాలు ఏమి ఎక్కడికి కూడా కనుమరుగు కావు కదా. వాస్తవాలను కనుమరుగు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళ సామెత కాంగ్రెస్ ఎట్లుందంటే, జీవితకాలం సాది బిడ్డకి పెళ్లి అంతా కుదిరి అంతా అయిపోయినాక వచ్చి లాస్ట్ కాల్చి కాళ్ళు కడిగి మేమే బిడ్డను పెంచాం, మేమే పెళ్లి చేస్తున్నాం అని చెప్పుకున్నట్టుంది వీళ్ళ పరిస్థితి. కాబట్టి నేను మీడియా మిత్రుల ద్వారా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర మంత్రులకి విజ్ఞప్తి చేస్తున్నాను, మీకు నిజంగా చిత్తశుద్ధి నిజాయితీ ఉంటే సీతారామ ప్రాజెక్టు రేపు రేవంత్ రెడ్డి గారి చేతుల మీద ప్రారంభోత్సవానికి వస్తున్నారు. సంతోషం, మేము కాదట్లేదు. మీరు పూర్తి చేయకపోయినా మేము బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంగా పూర్తి చేసిన ప్రాజెక్టును మీరు ఇనాగ్రేషన్కి వస్తున్నారు, సంతోషం. కానీ బహిరంగంగా మీరు చెప్పండి, ఈ ప్రాజెక్టులో మీ పాత్ర ఎంత, ఈ ప్రాజెక్టు పూర్తి కావడంలో కాంగ్రెస్ పార్టీ పాత్ర ఎంత, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పాత్ర ఎంత, మీరు కేటాయించిన నిధులెన్ని, బీఆర్ఎస్ ప్రభుత్వం కేటాయించిన నిధులెన్ని, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పూర్తయినటువంటి కాలువలెన్ని. ఇప్పుడు మీరు స్విచ్ ఆన్ చేసే మోటార్లు 3, అక్కడ ఎత్తిపోతల 3 మోటార్లు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పూర్తయినవి. అక్కడ ఉన్న ట్రాన్స్ఫార్మర్స్, కాలువలు, కల్వర్టర్లు అన్నీ మొత్తం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో. మీరు చేసింది ఒక్కటే ఒక పని, సత్తుపల్లి ప్రాంతానికి ఎక్కడి నుంచి నీళ్లు వెళ్ళటం కోసం ఒక లింక్ కెనాల్ 100 కోట్లకు మీరు కేటాయించి ఆ యొక్క కెనాల్ని మీరు తవ్వగలిగారు. ఆ వాస్తవాన్ని ఒప్పుకోండి, ప్రజలకు చెప్పండి, మీరు బిల్డప్ ఇయ్యమాకండి, మేమే సీతారామ ప్రాజెక్టు ఫినిష్ చేశాము అని చెప్పేసి. కేసీఆర్ గారు ముందు చూపుతో చాలా గొప్ప పని చేశారు. దీనికి సీతారామ ప్రాజెక్టు, ఆ బ్యారాజ్కి సీతమ్మ సాగర్ అని పేరు పెట్టాడు. ఆ పేరు లేకపోతే వీళ్ళు ఎప్పుడో మార్చేసేవాళ్ళు, ఇందిరా సాగరు, రాజీవ్ సాగరు, సోనియా సాగరు, రాహుల్ సాగర్ అని పెట్టేవాళ్ళు. పేర్లు మారవడానికి లేదా బీఆర్ఎస్ పార్టీ చేసిన పథకాల్ని మా పథకాలని చెప్పుకునే పరిస్థితి దుస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉంది. కాబట్టి గతంలో మళ్ళా హరీష్ రావు గారు చెప్పిన విషయాలు అన్నీ నేను రిపీట్ చేయదలుచుకోలేదు. హరీష్ రావు గారు చాలా క్లియర్గా సీతారామ ప్రాజెక్టులో జరిగినటువంటి ప్రతి విషయం మీద పూసగుచ్చిన పిన్ టు పిన్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సీతారామ ప్రాజెక్టు ఈరోజు పూర్తి అయింది అంటే, సీతారామ ప్రాజెక్టు ఉనికిలోకి వచ్చిందనంటే కేవలం ఇది కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి ముందు చూపు వల్లనే ఖమ్మం జిల్లా బిడ్డలు, ఖమ్మం జిల్లా రైతాంగం ప్రతి ఒక్కరు కూడా సీతారామ ప్రాజెక్టు కేసీఆర్ గారి యొక్క కలల మానస పుత్రికగా ఈరోజు ఈ జిల్లా ప్రజల యొక్కనే అభివృద్ధి కోసం ఆ రోజు కేసీఆర్ గారు చేసిన కృషి వల్లనే సీతారామ ప్రాజెక్టు అనేది ఈరోజు పూర్తి అయింది. దాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చి ఇవాళ ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఓపెనింగ్కి వస్తున్నారు. మేము ఒకటే సీతారామ ప్రాజెక్టు మిగతా యొక్క ఏదైతే మిగులు పనులు ఉన్నాయో వాటిని కూడా త్వరితగతిన పూర్తి చేయాలని, వాటిని చేసి పాలేరుకి ఈ జలాల్ని ఇవ్వాలని. ఎందుకంటే కేవలం ఈ యొక్క లింక్ కెనాల్ ద్వారా కొంత సత్తుపల్లిలో కొంత ప్రాంతం, అట్లాగే మధిరలో కొంత ప్రాంతానికి ఉపయోగం జరుగుతుంది. అది కాదు, దీర్ఘకాలికంగా ఎక్కడైతే మిగతా మెట్ట ప్రాంతాలు ఉన్నాయో అటు బయ్యారం నుంచి పినపాక వరకు, కొత్తగూడెం నుంచి పాలేరు వరకు ఈ ఏరియా మొత్తానికి కూడా కవర్ అయ్యే విధంగా ఈ యొక్క సీతారామ ప్రాజెక్టు పనులు త్వరితగతిన పూర్తి చేసి పాలేరు జలాశయాల్లో ఈ నీళ్లు కలపాలని. ఎందుకంటే గతంలో కేసీఆర్ గారు ప్లాన్ చేయడం జరిగింది. కేవలం పాలేరు వరకే కాదు, ఈ నీళ్ళని రివర్స్ పంపింగ్ ద్వారా నల్లగొండ జిల్లాకు కూడా తీసుకెళ్లాలనే ఆలోచన అనేది ఈరోజు దీని యొక్క ప్లాన్లో భాగంగా ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇమీడియట్గా ఏదో ఆడంబరంగా వచ్చేసి మేమేదో చేశామనేది కాకుండా మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే సీతారామ ప్రాజెక్టుని మీరు త్వరితగతిన పూర్తి చేసి పాలేరులో మీరు జలాలు వేసి ఈ ప్రాంతం మొత్తం బిడ్డలకు కూడా కరువు అనేది లేకుండా చేయాల్సిన అవసరం ఉంది. దానికోసం మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఆనాడు మంత్రివర్గంలో ఉండి సీతారామ కోసం ప్రాజెక్టు డిజైన్లో ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు కూడా మంత్రిగా రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నారు. మీరు నిజాయితీగా ఈ యొక్క సీతారామ ప్రాజెక్టు గురించి రేపు ముఖ్యమంత్రి గారి మీటింగ్లో మీరు ఖచ్చితంగా జరిగిన వాస్తవ విషయాలు ఈ జిల్లా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ జిల్లా అభివృద్ధిలో మీరు కూడా ఉన్నారు కాబట్టి మీరు వాస్తవాన్ని ప్రజలకు వివరించాలి. కాంగ్రెస్ నాయకులు ఎట్లాగో వివరించలేరు, మీకు 100 గొడవలు ఉండొచ్చు, మీకు పోటీ పడండి, మాకేం అభ్యంతరం లేదు, మీరు ఎవరు దాని క్రెడిట్ దక్కించుకుంటారో మాకేం అభ్యంతరం లేదు, కానీ వాస్తవాన్ని ప్రజలకు చెప్పాలి అనేది నేను డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. కమల్ రాజు గారు.
సీతారామ ప్రాజెక్టు సంబంధించి ఎమ్మెల్సీ గారు చాలా విషయాలు మీ ముందుంచారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అసమానతలకు గురైనటువంటి తెలంగాణలో అంతర్భాగమైన ఖమ్మం జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం రాష్ట్ర సాధకుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ సీతారామ ప్రాజెక్టు ఏ డిజైన్ అయితే చేశారో ఆ డిజైన్ని సంపూర్ణంగా అమలు చేసి పాలేరు రిజర్వాయర్లోకి కలపాలి, అప్పుడు మాత్రమే ఖమ్మం జిల్లా సమగ్రంగా నీటిపారుదల అభివృద్ధి జరిగిద్ది అని చెప్పి నేను ఈ సందర్భంగా మరి పెద్దలకి విజ్ఞప్తి చేస్తూ వెంటనే దాన్ని పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను.